వినాయక చవితి, నవరాత్రి ఉత్సవాలను విజయవంతం చేయాలి అని ఖమ్మం దానవాయిగూడెం గణేష్ నగర్ యూత్ అసోసియేషన్ కమిటీ ప్రతినిధులు కోరారు. ఖమ్మం దానవాయిగూడెం పార్క్ మార్గం శ్రీ ముత్యాలమ్మ దేవాలయ సమీపంలో గణేష్ నగర్ యూత్ అసోసియేషన్ ఆధ్వర్యంలో తొలిసారిగా నిర్వహించనున్న వినాయక చవితి, నవరాత్రి ఉత్సవాలను ఉద్దేశించి జబర్దస్త్ టీవీ, ఖమ్మం టీవీతో ప్రతినిధులు మాట్లాడారు. నవరాత్రి ఉత్సవాలకు సంబంధించిన అన్ని ఏర్పాట్లు పూర్తి చేసినట్లు వివరించారు. ఉత్సవాల్లో భాగంగా కుంకుమ పూజ, సరస్వతి పూజ, మహా అన్నదానం, కోలాటం, ఇతరత్ర సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించనున్నట్లు వారు పేర్కొన్నారు. ఉత్సవాల విజయవంతానికి భక్తులు, దాతలు సహాయ సహకారాలు అందించాలి అని వారు కోరారు. ఈ కార్యక్రమంలో గణేష్ నగర్ యూత్ అసోసియేషన్ ఉత్సవ కమిటీ సబ్ అధ్యక్షులు శాసనాల తరుణ్, ప్రధాన కార్యదర్శి సాయిరాం, సభ్యులు అరవింద్, హేమంత్, అన్వర్, సాయినాథ్, అజిత్, అజయ్, భరత్, రాజ్ కుమార్, ధనుష్, సందీప్, మణికంఠ, శివ, రాహుల్, నరేష్, శంకర్, దిలీప్, సాయి కిరణ్, నవీన్ తదితరులు పాల్గొన్నారు.
అలా ఫస్ట్ టైం ఈసారి ఇట్లా ఫెస్టివల్ అదే ఫారెస్ట్ థీమ్ లో వినాయకుడు పెడుతున్నాం. కాకపోతే అందరూ మాకు సహకరించ సహకరించాలని కోరుతున్నాం.
ఆ, ఖమ్మం దానవాయిగూడెం పార్క్ అనేది గల గణేష్ నగర్ యూత్ కమిటీ ద్వారా ఫస్ట్ టైం పెట్టడం జరుగుతుంది ఖమ్మంలో. ఆ, మా గ్రూప్ అందరం కూడా ఫస్ట్ టైం చేస్తున్నాం. ఇక్కడ తరుణ్, ఆ, హేమంత్ అవి ఇది ఫస్ట్ టైం పెడుతున్నామండి. ఇక్కడ ప్రతి ప్రతి సంవత్సరం ఇప్పటి నుంచి ప్రతి సంవత్సరం పెట్టబోతున్నాం. ఇక్కడ అన్నదానం కానీ కార్య కార్యక్రమాలు అన్ని కుంకుమ పూజ కానీ ప్రతి ఒక్కటి జరుగుతూ జరుగుతున్నాం అండి. అందరం కలిసి చేసుకుంటున్నాం. మా ఏరియా మొత్తం కూడా మాకు అందరికీ సహకరిస్తున్నారు. ఈ విధంగానే ప్రతి సంవత్సరం పెట్టడానికి ట్రై చేస్తున్నాం. మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి.
వినాయక చవితి శుభాకాంక్షలు. రేపు జరిగబోయే కార్యంతో ఇవాళ ఇవాళ దానవాయిగూడెం పార్క్ దగ్గర ఫస్ట్ టైం పెడుతున్నాం కాబట్టి ఇది ఫారెస్ట్ థీమ్తో మొత్తం ఇలాంటి ఇంకా చాలా చేయాలని మా టీం అంతా చూస్తున్నాం. ఇంకా చాలా చేయాలని ఉన్నాం. ఇలానే మా టీం అంతా సపోర్ట్ చేసుకుంటూ, అందరూ సపోర్ట్ చేసుకుంటూ చాలా ముందుకు వచ్చాం. ఇలానే అందరూ ఏరియా వాళ్ళు కూడా మాకు చాలా సపోర్టింగ్గా ఉన్నారు. ఇలాంటివి కూడా చాలా చేయాలని ఇంకా కోరుకుంటున్నాం. అట్లు ఇట్లు మా తరుణ్ బాబాయ్ వీళ్ళందరూ కలిసి చాలా చేశారు. ఇట్లా మా సపోర్ట్ చాలా ఉంటుంది. జై బోలో గణేష్ మహారాజ్.
కరెంట్ ఉందా? ఇక్కడ ఇక్కడ ప్లగ్ బాక్స్ రాలేదా?
ఇంకా రాలేదు.
అడ్వాన్స్ హ్యాపీ వినాయక చవితి. ఈ ఈ ఫెస్టివల్ అనేది మనకి ఎంతో మంచిది. అందరం కలిసి చేసుకుందాం. జై బోలో గణేశ్వరాకి.